హాయ్ అండి. ఈరోజైతే టిఫిన్ కోసం నేనేం చేశానంటే ఎగ్ దోశ చేశానండి. ఎగ్ దోశ టేస్ట్ అనేది సూపర్గా ఉందంట. నేనైతే తినలేదండి, పిల్లలు తిన్నారు, చెప్పారు. మీలో ఎంతమందికి ఎగ్ దోశ ఇష్టమో కామెంట్లో చెప్పేయండి. నాకైతే ఎగ్ దోశ అంటే ఇష్టం ఉండదు, కానీ పిల్లలు ఇష్టపడ్డారు కదా అని వేసాను. తినేవాళ్ళకి వెయ్యాలి కదండి, ఇష్టం లేని వాళ్ళు తినకపోయినా ఇష్టమైన వాళ్ళ కోసం వెయ్యాలి కాబట్టి పిల్లల కోసం వేసి పెట్టాను. కానీ నాకైతే ఎగ్ దోశ ఇష్టం ఉండదు. నేను ఎప్పుడు అంత ఇష్టంగా వేసుకోను, తినను కూడా. మీకు అందరికీ ఎవరికైనా అంత ఇష్టంగా ఫ్లేవర్గా ఉంటే కామెంట్ చేయండి. పిల్లలైతే సూపర్ సూపర్ అన్నారు. దీని మీద ఎర్రకారం చట్నీ వేసుకుందంటే ఇంకా సూపర్గా ఉంటుందంటండి. నేనైతే పల్లీ చట్నీ చేసి ఎగ్ దోశ వేసి పిల్లలకి ఇచ్చాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్.